Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షన్ల ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఏప్రిల్ పదిహేడు సమయానికైతే చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్లు బిల్లు చేసుకోవడానికైతే మనకి సైట్ అయితే ఓపెన్ కావడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాము, regular payroll will be enable between the dates of sixteenth to twenty five in the month. పదహారు నుంచి ఇరవై ఐదు లోపు రెగ్యులర్ శాలరీ మరియు పెన్షన్ బిల్లుని చేసుకోమని అయితే సైట్ అయితే ఓపెన్ కావడం జరిగింది. కానీ ఈ ఆప్షన్ ప్రకారం అయితే మనకి కొత్త డిఏ ప్రకారం జీతాలు మరియు పెన్షన్లు చేసుకోవడానికి అయితే అవకాశం లేదు. కానీ ఈ యొక్క ఆప్షన్ని తీసివేసి డిజేబుల్ చేసేసి మరలా మరొక ఆప్షన్ అయితే ఇక్కడ ఎనేబుల్ చేయడం జరిగింది. దీని ప్రకారము ఈ నెల పద్దెనిమిదవ తేదీ అనగా రేపటి నుంచి ఇరవై తారీఖు లోపు శాలరీస్ మరియు పెన్షన్ బిల్లు పెట్టుకోమనేటువంటి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. బహుశా దీంట్లో అయితే మనకి ఏమన్నా కొత్త డిఏ ప్రకారము శాలరీస్ మరియు పెన్షన్లు చేసుకునేటువంటి ఆప్షన్ అయితే ఇవ్వవచ్చు. ఆ విషయం మనకి రేపు ఉదయానికి కానీ తెలుస్తుంది మిత్రులారా. Okay friends, thank you thank you for watching my videos.